హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈ రోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చినాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతా లైక్ కూడా చూసేయండి. ఇంక ఈరోజు 20వ తారీఖు నవంబర్ నెల 2025 గురువారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే దిగుమతులు అనేటివి ఈరోజు చాలా మండీల్లో తగ్గాయి. నిన్నటితో పోల్చుకుంటే సగానికి సగం తగ్గిందని చెప్పచ్చు. ఓవరాల్గా చెప్పాల్సి వస్తే చాలా వరకు తగ్గింది. పర్సంటేజ్గా తీసుకుంటే ఇవాళ దిగుమతి అనేది ఒక 30% మేర పైన ఇంకా తగ్గినట్లయితే కనబడుతుంది ఓవరాల్గా చెప్పాల్సి వస్తే. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ రేట్ 1200 రూపాయల వరకు టాప్ ధరలు అయితే వెళ్ళాయి. అలాగే మొలకల చెరువులో చూసుకుంటే మొలకల చెరువులో కూడా 1200 వరకు కూడా ధరలు అయితే నడుస్తున్నాయి. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, నిన్న టాప్ ధరల వివరాలు. ఇంకా ఈరోజు మదనపల్లిలో ఎలాంటి ధరలు ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మన నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. అందరూ లైక్ కొట్టేసి రెడీగా ఉండండి చూడడానికి. ఏం రేట్లు పోతాయి, ఏమి ఎట్లా మొత్తం అంతా తెలియజేస్తాను. Okay, thank you, bye.